ముధోల్ నియోజకవర్గం కుబీర్ మండల చాత గ్రామానికి చెందిన శాంతాబాయి నివాసముంటున్న ఇల్లు గత కొద్ది రోజుల క్రితం విద్యుత్ ప్రమాదం వల్ల పూర్తిగా దగ్ధమైంది. శాంతాబాయి కుటుంబం రోడ్డున పడడంతో విషయాన్ని వివిధ మాధ్యమాలు, మండల నాయకులు, చాత గ్రామస్తుల ద్వారా సమాచారం తెలుసుకున్న ప్రజా ట్రస్ట్ చైర్మన్ భోస్లే మోహన్ రావ్ పటేల్ బాధిత కుటుంబాన్ని పరామర్శించి ప్రజా ట్రస్ట్ ఆధ్వర్యంలో నిత్యావసర సరుకులు, కొంత నగదును అందజేశారు. తాత్కాలికంగా ఉండడానికి ఇల్లు నిర్మించిస్తామని హామీ ఇచ్చారు.
షార్ట్ సర్క్యూట్కు గురై శాంతాబాయి అనే వ్యవసాయ పని చేసుకునే మహిళ ఇల్లు, ఇల్లుతో పాటు నగదు, నిత్యావసర సరుకులన్నీ కాలిపోవడం జరిగింది. ఈ చాతా గ్రామం ఇంత పెద్ద గ్రామమైనా మరి గ్రామ పెద్దలు అనుకోండి, యువకులు, నాయకులు మా ట్రస్ట్కు ఎలాంటి సమాచారం అందించలేదు. ఒక ప్రభుత్వాధికారి మరి ఇల్లు కాలుతున్న దృశ్యాలను, వీడియోలను నాకు వాట్సాప్ ద్వారా పంపించి ఏమన్నా సహాయం ఉంటే మీరు చేయగలరని కోరడం జరిగింది. మరి ఈ సంఘటన వివరాలన్నీ తెలుసుకున్న తర్వాత మాకు రావడంలో కొంత జాప్యం జరగడం, ఈరోజు ఈ గ్రామానికి వచ్చి శాంతాబాయి కుటుంబానికి మోహన్ రావు ప్రజా ట్రస్ట్ అండగా ఉంటుందని, అదేవిధంగా నియోజకవర్గంలో అనుకోని సంఘటనలు జరిగినప్పుడు ట్రస్ట్ అనేది అందరికంటే ముందుంటుందని media మిత్రులకు, గ్రామస్తులకు అందరికీ తెలియజేయడం జరుగుతుంది. మరి ట్రస్ట్ ద్వారా శాంతాబాయి గారికి ఐదారు రోజుల్లోనే పది బై పన్నెండు ఒక తాత్కాలిక ఇల్లు నిర్మించిస్తామని హామీ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా కొంత రేషన్ ఇచ్చి మరియు కొంత చిన్న చిన్న వస్తువులు కొనుక్కోవడానికి కొంత సాయం కూడా చేయడం జరుగుతుందని మీ అందరి ద్వారా తెలియజేయడం జరుగుతుంది.